హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. ఎవరెవరికి ఈ యొక్క ఎల్ వన్ లిస్టు వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎల్ టూ లిస్టు వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎల్ త్రీ లిస్ట్ వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసు, ఎలాంటి ఎంత చదరపు అడుగుల సెన్స్ అనేది కూడా ఉండాలో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది ఎల్ వన్ లిస్టు స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులు. వీళ్ళకు నాలుగు వందల చదరపు అడుగుల సెన్స్ నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెన్స్ వరకు మాత్రమే ఇస్తారండి. వీళ్ళకు ఇక ఈ అరవై గజాల లోపు ఉన్న వారికి నాలుగు నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు, ఉపాధి ఇరవై ఏడు వేల రూపాయలండి జరుగుతుంది. ఇప్పుడు బేస్మెంట్కు లక్ష రూపాయలు, ప్లాస్టింగ్కి ఇరవై లక్ష రూపాయలు, అలాగే గోడలకు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్కి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇక మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగు సెన్స్ కూడా వీళ్ళకైతే రానున్న రోజుల్లో అయితే ఇప్పుడు మీకైతే చేయడం జరుగుతుంది. అంటే యాభై గజాలు యాభై గజాలు అనమాట. ఇప్పుడు వీళ్ళకు అందరికైతే ఈ యాభై గజాలు అంటే వీళ్ళకైతే ఇక రావడం జరుగుతుందండి. ఇక యాభై గజాలు ఉన్న వాళ్ళకు ఈ స్లాబ్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. పైన కూడా ఒక ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవచ్చు. కాంపౌండ్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. ఒక kitchen, hall, bedroom, attach bathroom అయితే చేసుకోవాలి. ఇక వీళ్ళకు కూడా ఆరు లక్షలు అయితే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా ఆరు లక్షలు అయితే ఇస్తున్నారండి. అలాగే ఎల్ టూ లిస్ట్ వారికి స్థలం ఉండి ఇల్లు స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే అండి డబుల్ బెడ్రూమ్స్ అనేది సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, ఉప్పల్, అలాగే మీకు వికారాబాద్, నల్లగొండ, హైదరాబాద్ ఈ జిల్లాలు జిహెచ్ఎంసీ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలు ప్రతి ఒక్కరికి కూడా చేయడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు జ ఎల్ త్రీ లిస్ట్ వారికి స్థలము ఇంతకుముందు ఇల్లు తీసుకున్నా కూడా వాళ్లకు ఈ యొక్క అవకాశం అనేది మళ్ళీ దరఖాస్తు ఫారం అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు ప్రభుత్వం. లైక్ చేయండి. Thanks for watching.